నలభై మూడు సంవత్సరాల తెలుగుదేశం పార్టీ చరిత్రలో మొదటిసారి కడప జిల్లాలో మహానాడుకు వేదిక కాబోతా ఉంది. కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులుగా మహానాడు పండుగ ఒక అద్భుత దృశ్యానికి ఆవిష్కరణ కాబోతా ఉంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నాం ఈ ఈ మహానాడు కార్యక్రమాన్ని కడపలో ఎప్పుడు జరుపుతారా అని పార్టీ. మరి పార్టీ ఈరోజు రాయలసీమ ప్రజలు, ముఖ్యంగా కడప ప్రజల గౌరవార్థం ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మొదటిసారి కడప ప్రజలు ఉమ్మడి జిల్లాలో పది సీట్లకు గాను ఏడు సీట్లు గెలిపించి, రాయలసీమలో యాభై రెండు సీట్లలో నలభై ఐదు సీట్లు కూటమి ప్రభుత్వం గెలుచుకొని ప్రజలు గౌరవించినారు. వాళ్ళ గౌరవార్థం కడప జిల్లా రాయలసీమ నడిబొడ్డున ఉంది. మరి కడప జిల్లాలో మహానాడు జరపాలని పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు తీసుకున్న నిర్ణయాన్ని కడప జిల్లా, ఉమ్మడి కడప జిల్లా నాయకులు మేమందరం కూడా స్వాగతిస్తూ ఉన్నాం. అదేవిధంగా వాళ్ళకు కృతజ్ఞతలు కూడా తెలుపుతూ ఉన్నాం ఈ కార్యక్రమం కడపలో పెట్టినందుకు. మరి ఈరోజు మూడు రోజులుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఏర్పాట్లన్నీ కూడా పబ్బాపురం గ్రామంలో మీరందరూ కూడా గత పదహైదు రోజుల నుంచి ఏర్పాట్లన్నీ కూడా మీరే పరిశీలించినారు. ఘనంగా జరుగుతూ ఉన్నాయి. మొదటి రోజు పార్టీ సంస్థాగత నిర్మాణం మీద, రెండవ రోజు రాష్ట్ర అభివృద్ధి మీద, అంటే ప్రభుత్వం ఏర్పడి ఇరవై రెండు సంవత్సరాల్లో అధికారంలో ఉన్నప్పుడు ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, అదేవిధంగా మిగిలిన కాలంలో ప్రతిపక్ష వైఫల్యాలు, రాయలసీమకు ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేసిన కార్యక్రమాలు, ప్రతిపక్ష వైఫల్యాలు కూడా రెండవ రోజు కార్యక్రమంలో ఉంటాయి. మూడవ రోజు భారీ బహిరంగ సభ, రాయలసీమ వ్యాప్తంగా ప్రజలందరూ కూడా జన సమీకరణ చేస్తున్నాం. దాదాపుగా ఐదు లక్షల పైచిలకు జనం వస్తారని కూడా అంచనా వేశాం. మహానాడు అంటే ఒక పెద్ద పండుగ. పండుగలో ఏ విధంగా భోజన కార్యక్రమాలు ఉంటాయో అదేవిధంగా ఒక అద్భుతంగా ఒక మెనూను తయారు చేసి భోజన కార్యక్రమాలు చేస్తున్నాం. ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలు, ఉభయ గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాలకు కూడా రాయలసీమ రుచులను రుచి చూపించబోతున్నాం. ఇది తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త కూడా ఒక అధినేత అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు మన యువనేత నారా లోకేష్ గారు ఈరోజు. అటువంటి గొప్ప కార్యక్రమానికి ఉమ్మడి కడప జిల్లాలో ప్రజలందరూ తరలి రావాలా, తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా నిదానంతో ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా ఉన్న గౌరవ శాసనసభ్యులు పెద్దలు వరదరాజరెడ్డి గారు, చైతన్యారెడ్డి గారు, అదేవిధంగా మాధవి గారు, అదేవిధంగా పులివెందుల ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవీంద్రనాథ్ రెడ్డి గారు, జమ్మలమడుగు ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి గారు, రాయ్ బద్వేల్ ఇన్ఛార్జ్ రితేష్ రెడ్డి గారు, రాజంపేట ఇన్ఛార్జ్ ఇందాక రాజుగారు ఉన్నారు, రాజుగారు ఇక్కడ ఉన్నారు, కోడూరు నుంచి రూపానంద రెడ్డి గారు, మరి రాయచోటి మంత్రి గారు ఆయన దగ్గర మినీ మహానాడు కార్యక్రమం ఉండడం వల్ల ఈ ప్రెస్ మీట్కి రాలేకపోయినాడు. ఇప్పుడే జన సమీకరణ మీద కూడా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా గ్రూప్ మినిస్టర్స్ కూడా ఒక డిస్కషన్ చేశాం. ఇరవై తొమ్మిదవ తేదీ జన సమీకరణ భారీ స్థాయిలో చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ మహానాడు కార్యక్రమాన్ని ఘనంగా జరుపుతున్నాం. ప్రతిపక్షాలు ఎన్ని మాట్లాడినా, ఎవరెన్ని చెప్పినా ఈరోజు ఇవన్నీ లెక్కబెట్టే పరిస్థితుల్లో లేం. ఈ మహానాడు కార్యక్రమం కడప ప్రజల గౌరవం కోసం జరుగుతున్న కార్యక్రమం ఇది. గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి జిల్లాకు చేసిన అన్యాయాన్ని కూడా మహానాడులో మేము చర్చించబోతున్నాం. పూర్తిగా ముఖ్యమంత్రిగా విఫలమై కడప జిల్లా సొంత జిల్లాకు కూడా అన్యాయం చేసిన ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోయే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని కడప ప్రజలందరూ కూడా జిల్లా వ్యాప్తంగా ప్రజలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ మూడు రోజులు ఈ కార్యక్రమాన్ని హాజరై ప్రతి ఒక్కరూ ఒక బాధ్యత తీసుకొని, ఇప్పటికీ ఎవరి బాధ్యతలు వాళ్ళకి ఇచ్చారు, కమిటీలు వేసుకున్నాం. మిగిలిన జిల్లా స్థాయిలో కూడా కమిటీలు వేసుకొని వాలంటీర్ స్థాయి నుంచి కూడా పై స్థాయి వరకు కూడా ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేస్తున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. మరి ఈ కార్యకర్తలకు, ముఖ్యంగా కడప జిల్లా ప్రజలకు ఒక గౌరవంగా ఈ మహానాడు కార్యక్రమాన్ని ఘనంగా జరపబోతున్నాం. చెప్పండి అందరూ.